Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఎలా ఎలాంటి న్యూస్ వినబోతున్నారు, ఏం జరగబోతుంది ఒకసారి చెక్ చేద్దాం. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో మీరు కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మార్నింగ్ వీడియో చాలా తక్కువ చూస్తారు, నేను చాలాసార్లు చెప్పాను. Eight of swords, four of wands, seven of cups. కొందరు మీరు చెప్పింది చెప్పినట్టుగానే మార్నింగ్ వీడియోలో మాకు రెజనేట్ అవుతుందని చెప్పేసి మెసేజ్ చేస్తున్నారు. Thank you మా, thank you so much. శ్రీమాత్రే నమః. Ace of cups, temperance, emperor, emperor, emperor. Okay, seven of స్వార్డ్స్తో five of swords. ఓకేనా? ఈరోజు ఏదైనా సరే మీరు ఏదైనా మాట్లాడే ముందు, మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా తీసుకోండి. ఓకేనా? ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడండి. ఓకే? అయితే మీరు ఎక్కడికన్నా జర్నీ చేస్తున్నా, మీరు ఆఫీస్కి వెళ్తున్నా, ఇంట్లోనైనా, బిజినెస్ చేస్తున్నా, వాటెవర్ ఏదైనా సరే చూసుకోండి. ఓకేనా? ఏదైనా చీటింగ్ జరగవచ్చు, మనీ పోవచ్చు, వస్తువులు పోవచ్చు. ఎవరికైనా మీరు మనీ ఇవ్వాలి అనుకుంటే ఒకటికి పదిసార్లు ఆలోచించి మనీ ఇవ్వండి. లేదనుకుంటే ఈ మధ్య మీకు ఎవరైనా కొత్తగా పరిచయాలు ఎవరైనా అయినా వాళ్ళతో ఏది మాట్లాడాలో అదే మాట్లాడండి, ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడండి. చాలా జాగ్రత్తగా డీల్ చేసుకోండి. ఎమోషనల్ పరంగా దగ్గర అవుతుంటా కూడా చూసుకోండి. వాళ్ళు ఎవరైనా సరే ఫ్రెండ్స్ అయినా, లవ్డ్ వాడైనా, అంటే మనకు తెలిసిన వాళ్ళైనా, కొత్తగా పరిచయమైనా ఏదైనా సరే కానీ చూసుకొని వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. మళ్ళీ ఇంకొకటి ఏంటి అని అంటే మీ పర్సనల్ ఏదైనా షేర్ చేసుకునేటప్పుడు వాళ్ళ ఎవరితో షేర్ చేసుకోవాలి అని చెప్పేసి ఆలోచించి షేర్ చేసుకోండి. ఓకే, అయితే ఇక్కడ మనకు ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్తో మీరు ఏదైనా ఎన్ని రోజుల్లో ఏదైనా క్లారిటీగా ధైర్యంగా మీరు నిర్ణయాలు తీసుకోకపోతే ఈరోజు మాత్రం మీరు ఏదో ఏదో విషయంలో చాలా క్లారిటీగా తెలివిగా నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఓకేనా? అయితే మనకి ఇక్కడ టూ ఆఫ్ కప్స్తో ఏమైంది? టూ ఆఫ్ కప్స్తో మీ సోల్మేట్ కానీ మీకు నచ్చిన వాళ్ళు కానీ ఎవరైనా సరే మీకు ఈరోజు కలుస్తారు, వాళ్ళతో షేర్ చేసుకుంటారు. మీ మీలో మీకున్న మీలో ఉన్న విషయాలు, మీ కష్ట సుఖాలు, మీకు మీ లైఫ్లో జరుగుతున్నవి ఏవైనా సరే ఒక మీ ఫ్రెండ్స్ని కానీ మీకు నచ్చిన వాళ్ళని కానీ మీరు కలుస్తారు, వాళ్ళతో షేర్ చేసుకుంటారు. ఎన్ని రోజుల నుంచో వెయిట్ చేస్తున్నారు ఆ పర్సన్ని మీరు కలవాలి, చెయ్యాలని చెప్పేసి. సో ఎనీవే ఆ పర్సన్ని మీరు మీట్ అవుతారు. ఓకేనా? ఈరోజు మీరు ఒక స్టక్ ఎనర్జీలో ఉంటారు. బయటకు మీరు ఒక ఒక స్టెప్ ముందుకు వేయాలా లేదా అని ఆలోచిస్తుంటారు. మీ పర్సన్ మిమ్మల్ని నంబర్ బ్లాక్ చేసినా, లేదనుకుంటే మీ పర్సన్ నంబర్ మీరు బ్లాక్ చేసినా, మీ పర్సన్ విషయంలో ఒక స్టెప్ తీసుకోలేకపోతున్నారు. కెరియర్ పరంగా ఒక స్టెప్ తీసుకోలేకపోతున్నారు. మీరు ఏ రకంగా ఒక స్టెప్ తీసుకోలేక నిలబడ్డ చోటే ఉన్నారు, ఆలోచిస్తున్నారు. మీరు పదే పదే ఆలోచిస్తుంటారు, వెళ్ళనా వద్దా, చేయాలా వద్దా, కలవాలా వద్దా, let go చేయాలా, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలని పదే పదే పదే. ఇది కొన్ని ఇయర్స్ నుంచి జరుగుతుంది. ఓకేనా? కొన్ని ఇయర్స్ నుంచి జరుగుతుంది, కొంతమందికి మంత్స్ నుంచి జరుగుతుంది. వాటెవర్ ఏదైనా ఒక స్టక్ ఎనర్జీలో మాత్రం ఈ రోజు అయితే మీరు ఉండబోతున్నారు. ఫోర్ ఆఫ్ వ్యాన్స్తో ఒక సెలబ్రేషన్ చేసుకోవడానికి, లేదంటే చూస్తున్న వ్యూవర్స్కి ఎంగేజ్మెంట్ కానీ, ఒక బర్త్డే పార్టీ కానీ, ఒక మ్యారేజ్ కానీ, వాటెవర్ దేనికైనా అటెండ్ అవ్వటం, మీకు నచ్చిన వాళ్ళతో మీరు ఇక్కడ గమనించేసిస్తే టూ ఆఫ్ కప్స్తో ఫోర్ ఆఫ్ వ్యాన్స్తో మీకు మీ మనసుకు నచ్చిన వాళ్ళతో మీకు ఎంగేజ్మెంట్ అవ్వటం, మీ ఇంట్లో పెళ్ళి కుదిరించుకునటము, మీ పెద్దలతో ఇరు ఇరుపక్షాలతో మాట్లాడేసేసి ఒక సినారియో అయితే, మీ క్లాస్మేట్ కానీ మీ మనసులో దాగి ఉన్న మీకు నచ్చిన పర్సన్ ఎవరైనా కానీ మీరు అనుకోకుండా ఒక మ్యారేజ్లో కానీ ఒక ఫంక్షన్లో కానీ కలవటం, ఆ పర్సన్తో మీరు మాట్లాడటం, ఇలా అయితే ఒక సినారియో ఉండబోతుంది. ఓకేనా? ఇంకో సినారియో ఏంటి అంటే సెవెన్ ఆఫ్ కప్స్తో మీరు ఇక్కడ గమనించేసేస్తే స్టక్ ఎనర్జీ, భయపడటము, ఏడవటము, మీకు ఈ నిర్ణయం తీసుకోవాలా, ఆ నిర్ణయం తీసుకోవాలా, ఎటు వెళ్ళాలా, అటు వెళ్ళాలా, ఇటు వెళ్ళాలని తెలియక అయోమయ స్థితిలో మీరు ఉండటము. ఓకేనా? Six of swords, eight of swords.
ఇక్కడ మనకు సెవెన్ ఆఫ్ కప్స్. ఓకేనా? అయితే సెవెన్ ఆఫ్ కప్స్తో భయపడుతున్నారు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో ఉన్నారు. ఓకేనా? The justice, మీరు ఏదైనా మీరు జస్టిస్ కావాలని మీరు ఏదైనా ఎన్ని రోజుల నుంచి మీకు జస్టిస్ అవ్వట్లేదు, ఒక కేసు కానీ, ఒక ఆస్తి పరంగా కానీ, మనీ పరంగా కానీ, వాటి ఏదైనా సరే మీరు వెయిట్ చేస్తుంటే మీకు ఒక ఏదో జస్టిస్ అనేది రాబోతుంది, ఒక విషయం తెలియబోతుంది. ఓకేనా? ఇక్కడ ఎయిట్ స్వార్డ్స్తో, టెన్ స్వార్డ్స్తో ఈ స్టక్ ఎనర్జీ నుంచి ఒక సినారియో బయటపడుతున్నారు. ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారంటే అంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉండి ఒక సినారియో మటుకు ఏస్ ఆఫ్ కప్స్తో ఇక్కడ ఎయిట్ టెన్ వన్. ఓకేనా? ఈ ఎనర్జీ నుంచి ఇక్కడ ఏమైపోయింది అని అంటే, ఈ ఎనర్జీలో ఎవరైనా ఉండుండి, డార్క్నెస్లో ఉండుండి విపరీతంగా ఏడుస్తూ బాధపడుతూ స్ట్రాంగ్ అవ్వడానికి తయారయ్యి మీరు ఇక్కడ టెన్ ఆఫ్ స్వార్డ్స్తో జరిగిపోయిన గతాన్ని హెల్త్ పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ బాగా విపరీతంగా బాధలో ఉండుంటే మీరు టెన్ ఆఫ్ స్వార్డ్స్తో మీరు ఎండ్ చేసేసేసుకొని ఏస్ ఆఫ్ స్వార్డ్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ అయితే చేయబోతున్నారు ఈరోజు. ఓకేనా? మీకు ఇక్కడ ఏంటి అంటే ఏస్ ఆఫ్ స్వార్డ్స్తో ఒక న్యూ బిగినింగ్ అయితే చేయబోతున్నారు, ఒక ప్యాషనెట్గా. ఇక్కడ మన ఫోర్ ఆఫ్ వాండ్స్ని గమనించేసేస్తే, ఏస్ ఆఫ్ స్వార్డ్స్ని గమనించేసేసుకుంటే ఇక్కడ ఏమైపోయింది మనకి, ఇక్కడ సెలబ్రేషన్ చేసుకుంటారు. ఇక్కడ ఒక సినారియో మాత్రం గట్టిగా మీకు నచ్చిన వాళ్ళని ఈరోజు మీట్ అవ్వబోతున్నారు. ఓకేనా? అయితే టూ ఆఫ్ కప్స్తో ఒక సెలబ్రేషన్, ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్. ఓకేనా? ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేసుకుంటారు. అయితే భయపడుతూ భయపడుతూ క్లారిటీ లేక ఒక స్టక్ ఎనర్జీలో, కార్డ్స్ చూడండి, ఒక స్టక్ ఎనర్జీలో ఉండి భయపడుతూ ఉంటే ధైర్యంగా ఒక ఎంపరర్లా ఈరోజు అయితే నిర్ణయాలు అయితే తీసుకోపోతున్నారు. ఒక ఎంపరర్లా చాలా తెలివిగా మొండిగా ఆలోచించి, ఓకేనా, మీరు నిర్ణయం అయితే తీసుకో. బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసేసి సెవెన్ ఆఫ్ స్వార్డ్స్తో చీటింగ్ ఏమైనా గురైనా సెవెన్ ఆఫ్ స్వార్డ్స్తో తెలివిగా హ్యాండిల్ చేసి భయపడకుండా ఒక ఎంపరర్లా ఆలోచిస్తారు. మీరు ఏదైనా వస్తువులు పోయినా మనీ పరంగా కానీ జర్నీ చేస్తున్నప్పుడు టేక్ కేర్, చాలా జాగ్రత్తగా మీరు ఉండండి. ఈరోజు టెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి ఏంజల్స్. మీ విషయం నెరవేరబోతుంది, చెప్పాను కదా, ఎండింగ్ అవ్వబోతుంది. Eight nine ten super. Eight స్వార్డ్స్కి clarification ఇవ్వండి. కర్మ అనుకున్నాను. సెవెన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. Queen of wands super. Okay, nine మళ్ళీ వచ్చేసేసిందండి. ఎవరిదో మొత్తానికి ఎండింగ్ దిశకు వచ్చేసింది మీ బాధ. ఓకేనా?
ఎండింగ్ దిశకు వచ్చేసేసింది. ఎన్ని రోజులైనా ఏడుస్తారు? ఏడవడానికి కూడా ఓపిక కావాలి కదా, చెప్పండి. ఏడవడానికి ఓపిక కావాలి, ఎదురు చూడడానికి ఓపిక కావాలి. ఏదైనా సరే కాలం అనేది నిర్ణయిస్తుంది. కాలానికి వదిలేయండి, డెస్టినీకి వదిలేయండి అని చాలాసార్లు చెప్తుంటాను. శ్రీమాత్రే నమః. ఒకసారి కార్డ్స్ని కూడా తీద్దాము. ఏ రాశిలో వారు వస్తారో చూద్దాం. Aries, step into your power. ఒక్క స్టెప్ తీసుకుంటే ఒక్క స్టెప్ వల్ల మీలో ఉన్న పవర్ అనేది మీకు తెలుస్తుంది. ఓకేనా? మేషరాశి వాళ్ళు స్టెప్ అనేది తీసుకుంటే వాళ్ళు తీసుకున్నారు అనుకోండి, వెనకడుగు వేయరు. ఓకేనా? Okay, very nice. Scorpio, లోతుగా వెళ్ళి విశ్లేషించండి. ఏదన్నా మీ మైండ్లో కానీ ఏదైనా ఆలోచన ఉంటే చాలా లోతుగా వెళ్ళి ఆలోచించండి. ఓకేనా? Taurus, be proud of yourself. మీరు చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వండి. ఓకేనా? టారస్ వాళ్ళు చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వండి. ఎందుకు, దేనికి అని అంటే మీ ఆలోచించే ఆలోచన కానీ మీరు ఒక స్టెప్ తీసుకునేది కానీ చాలా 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 ఉన్నతంగా తీసుకుంటారండి. Gemini, embrace the flow of life. Embrace అంటే మీరు ఊహించుకున్న దానికన్నా బెటర్ఫుల్గా ఉంది మీ లైఫ్. ఓకేనా? మీరు ఊహించిన దానికన్నా చాలా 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 బెటర్ఫుల్గా ఉంది మీ life. Libra, count your love. మీరు ఏం ఆలోచిస్తున్నారు, మీ మనసుని చాలా ప్రేమిస్తున్నారు, మీ మనసుతో మీరు చాలా దగ్గరగా ఉండండి అని చెప్పేసానని లిబ్రా రాశి వాళ్ళు. She the bigger. మీరు ఏదైనా దగ్గర నుంచి చూడండి, దూరం నుంచి కాకుండా దగ్గర నుంచి చూడండి, మీకు అర్థమవుతుంది. సాజిటేరియస్, రాశుల పరంగా చెప్పాను, ఇంకా అది చాలా ప్రొలాంగ్ అవుతుంది అన్ని రాశులు తీస్తే. Please angels, please guide me, show me the answer please. Success. ఓకేనా? ఏదైనా మీరు ఈరోజు సక్సెస్ఫుల్గా ఇక్కడ జస్టిస్ వచ్చేసింది, మీ లవ్డ్ వన్ మీకు నచ్చిన వాళ్ళని కలవబోతున్నారు. ధైర్యంగా మీరు ఏదైనా చీటింగ్ గురవుతే ధైర్యంగా మీరు ఢీ కొంటారు ఈరోజు. There is something better.
ఓకేనా? Big happy change. నెగిటివ్గా ఆలోచించకండి, నో ఆపర్చునిటీ. ఏదైనా సరే చాలా పాజిటివ్గా ఆలోచించండి. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చే ఈరోజైతే ఇలా జరగబోతుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Have a nice day. Keep smiling. Thank you. Bye. God bless you.